మార్కెట్ వాల్యూ గజం గజంపెట్టు యాభై కోట్లు ఒక ఎకరం అంటే దగ్గర దగ్గర ఇప్పుడు చూస్తే మొత్తం యాభై వేల కోట్ల ఆస్తి యాభై వేల కోట్ల ఆస్తి ఇది కేవలం ఇక్కడ ఉండే కొంతమంది బడాబాబులు పెద్దవాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళకి జస్ట్ పన్నెండు వేలు గజం ఉన్న దాన్ని నాలుగు వేలు గజం ఇచ్చేస్తాను ఆ నాలుగు వేలు గజం ఇచ్చేసి అపార్ట్మెంట్లు కట్టుకోండి పరిశ్రమ తీసేసి మాలు ఆలుష్యానికి అందరం వ్యతిరేకం కాలుష్యం ఉండే పరిశ్రమలు హైదరాబాద్ లో ఉండాల వద్దా అంటే తరలించాలి మనం కూడా ప్రయత్నం చేసి తరలిస్తే ఎక్కడ తరలించాలా మనం ఫార్మాసీ పియర్ పెట్టాం ఫార్మాసి ఇక్కడ పరిశ్రమలు అక్కడ తీసుకెళ్ళాలి ఇప్పుడు మీరు అందరూ మీకు పిల్లలు ఉంటారు స్కూల్స్ ఉంటాయి అట్లాగే మీకు కావాల్సి ఇక్కడ చిన్న వ్యాపారాలు అవన్నిటినీ కూడా అక్కడ ఏర్పాటు చేసి తరలిస్తూ పోదు కాబట్టి తరలించాలంటే మొత్తం వ్యవస్థ ఏర్పాటు చేయాలి నేనేం చేస్తున్నాడు లక్ష రూపాయలు గజం ఉన్న దానికి కొంతమంది బడా బడా సీట్లు నాలుగు వేల గజంగా వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళ అన్నదమ్ములకు వీళ్ళ బడా ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకు బ్యాక్ ఎండ్ లో ఒప్పందాలు చేసి ఒక పది తరాలకు సరిపడా ఆస్తిని కూడబెట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు హైదరాబాద్ ఒక పార్క్ పెడదామంటే జాగలేదు అన్న చెప్తున్నాడు ఇందిరా మైన్లు ఇందిరామిన్లు ఇవ్వచ్చు కదా మరి ఇందిరా మిన్లు కడతా అన్నాడు మరి ఇందిరామిన్లు ఇందులో సగం తీసుకొని కట్ట ఇవ్వడొద్దానండి ఇందిరామిన్లకు జాగలేదు రోడ్ వైడెనింగ్ చేద్దామంటే జాగలేదు పార్కింగ్ కి జాగలేదు అక్కడికి చచ్చిపోతే బొందలగడ్డకు జాగలేదు ఇవన్నీ ఇట్లా పెట్టుకొని అపార్ట్మెంట్లు మాల్స్ ఇష్టం ఉన్నట్టు కట్టుకొని